Audio Jungle. Audio Jungle.
EAMCET ఇలాంటి సీట్లు వచ్చినప్పుడు వాళ్ళకు సపోర్ట్, వాళ్ళకు సలహాలు సూచనలు ఇవ్వటము, పెద్ద పెద్ద ప్రొఫెసర్లతో వచ్చి మాట్లాడేయటము, ఇలాంటి కార్యక్రమాలు సారు చాలా చేశారండి. కాబట్టి మరి సారు ఈరోజు మన స్కూల్ని ఎంచుకొని మన దగ్గరికి వచ్చి మనల్ని ప్రోత్సహిస్తున్నందుకు చాలా మనం చాలా అదృష్టవంతులం ఒక రకంగా. నిజంగా ఈ సంవత్సరం మేడం కొత్తగా రావటం, అదే టైంలో అదే బ్యాచ్లో సార్ వచ్చి ఇక్కడ ఇక్కడ తను విష్ చేయటానికి వచ్చిండు అని అంటే నిజంగా కూడా మన అదృష్టవంతులం. సారే కాకుండా సార్ వాళ్ళ మేడం కూడా టీచరే ఇక్కడ, అంటే ఇంతకుముందు టీచరు, తను కూడా రిటైర్డ్. అయితే ఆ సారు ఏ కార్యక్రమం చేసినా కానీ సార్ పూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తారండి, సహకరిస్తారు. ఎంత సింప్లిసిటీ అంటే వీరిద్దరు కూడా టీచర్స్, కానీ మేడం గారు నేను చాలాసార్లు చూసిన, తను ఏదైనా స్కూల్కి పోయి రావాలి అంటే ఆటో ఎక్కపోయేది, తను బస్సులో దిగి ఆర్టీసీ బస్సులో దిగి ఆర్టీసీ బస్సులో ఎక్కి వచ్చి దిగి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి వచ్చేవాళ్ళు. క్లబ్ నుంచి ఎంచుకున్నందుకు, ఎంచుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా పేరు పేరున మన పాఠశాల తరఫున.
మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్ ద్వారాగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఏచూరి మురహరి గారు, భాగ్యలక్ష్మి గారు అంటే వారు తెలవని లేరు. మరి వారి దగ్గర శిక్షణ పొందిన వాళ్ళు ఎంతోమంది ప్రయోజకులు కావడం జరిగింది. వారి చేతులతోటి మీకు ఈ ప్యాడ్స్ ఇస్తే మీరు కూడా ఆ విధంగా చదువుకోవాలని, మరి మీకు కూడా మేము ఏదో ఒక రకమైన సేవలు అందించాలనే ఒక ఆలోచనతో, లయన్స్ క్లబ్ అంటే సేవా సంస్థ. కొన్ని దాదాపుగా మన ప్రపంచం మొత్తం కూడా నూ రెండు వందల పదిహేడు దేశాలలో ఇది లయన్స్ క్లబ్ నడుస్తుంది. ఎవరిని కూడా ఆశించి తీసుకురాలేదు. ఎవరు ముందుకు వస్తే వాళ్ళ దగ్గర తీసుకొని, మరి మా మిత్రుడైన నవీన్ గారు బంగారా షాప్ మిర్యాలగూడలో వాళ్ళ పెళ్లి రోజు ఇరవై నాలుగో తారీఖు నాడు, మరి వాళ్ళ పెళ్లి రోజు ఇరవై నాలుగో తారీఖు వచ్చే వరకు లేట్ అవుతుందని చెప్పేసి మరి వాళ్ళు రావడం ఇబ్బందిగా ఉన్నా కానీ మా చేతిలో ఇవ్వటం, అదేవిధంగా మరి వీళ్ళిద్దరిని కూడా ఆదర్శంగా తీసుకొని, మాది సొంతం తాళ్ళవీరపూడి గ్రామం. మరి మా నాన్నగారి పేరు బాలసర్వయ్య నాయుడు, మా అన్నయ్య ఇండిపెండెంట్ సర్పంచ్, ఇప్పుడు రన్నింగ్ సర్పంచ్ బాల శ్రీనివాస్ గారు. మరి ఇక్కడ అందుబాటులో మాకు కూడా దేవాపల్లిలో చాలా మంది చుట్టాలు ఉన్నారు. మా బంధువులు మొత్తం ఇక్కడే ఉన్నారు. మా కూతురు కూడా ఈ కూడా ఇచ్చినాం. మా అక్కయ్యలు కానీ మేనత్తలు కానీ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ నిజంగా మీతో నేను మాట్లాడటానికి నాకు అదృష్టం కల్పించిన మురహరి భాగ్యలక్ష్మి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మా మిత్రుడు మరి అధ్య దివ్యాంగ అధ్యక్షుడు మరి సింగు రాంబాబు గారు, అదేవిధంగా భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్రా రామరెడ్డి గారు, మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా వారికి కూడా ఎన్నో చరిత్రలు ఉన్నాయి. ఎందుకంటే చేసే సేవ అనేది అందరికి రాదు. భగవంతుడు రకరకాలుగా అన్ని రకాలుగా అందరికి ఇస్తాడు. కొంతమందికి ఇచ్చే ఇచ్చే చేయిస్తాడు, కొంతమంది తీసుకుని చేస్తాడు. ఆ ఇచ్చే చేతులలో వీళ్ళు కూడా ప్రథమంగా ఉన్నారు. మిర్యాలగూడ పట్టణంలో చాలా మంది చూశాను నేను. నేను హౌస్ పెయింటింగ్ చేస్తాను, నేను మేస్త్రిని. దాదాపుగా అక్కడ ముప్పై రెండు మంది పనిచేస్తాను. నా దగ్గర కూడా వందల మంది వర్క్ నేర్చుకొని ఇవాళ నడియాల పిల్ల కూడా నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆ విధంగా కూడా మీరు కూడా తయారు కావాలని మీరు అదేవిధంగా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకి మరి వాళ్ళ సహకారంతో నల్గొండ జిల్లా మొత్తం కూడా పదివేలు మనిషికి రెండు వేలు చొప్పున ఇచ్చారు. ఇప్పుడు కూడా మరి మీకు ఎవరికి వచ్చినా కానీ మేము వాళ్ళని అనుసంధానం చేసుకుని రెండు వేలు రెండు వేలు రూపాయలు మీకు ఇవ్వటం, అదేవిధంగా మిమ్మల్ని కూడా ప్రోత్సహించడానికి మా మా వంతు సహాయసహకారాలు ఎక్కడున్నా కానీ మరి సార్ ద్వారా మేము అందిస్తామని చెప్పేసి కూడా ప్రత్యక్షంగా తెలియజేసుకుంటూ మీది సద్వినియోగం చేసుకోండి. ఇది చిన్న గిఫ్ట్, చిన్నదే కావచ్చు, కానీ భవిష్యత్తులో మీకు సంబంధించిన మీ మిత్రులు కానివ్వండి, మీ తమ్ముళ్ళు కానివ్వండి, ముఖ్యంగా మీకు ఎక్కువసేపు చెప్తే ఏమైతే టైం కాలేదు కాబట్టి ఫస్ట్ మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అమ్మ నాన్నకి ఆశీర్వాదం తీసుకొని రండి. ఇక్కడికి వచ్చి గురువు ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడు మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు అన్ని అందరూ మీ మీ మీనే ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే మీకు చెప్పడంలో నేను చెప్పడంలో మాకు ఒకవేళ తేడా ఉండదు, కానీ ఫస్ట్ అమ్మకి దండం పెట్టి, నాన్న దండం పెట్టి, గురువు దండం పెడితే వాళ్ళ ఆశీస్సు ఉందంటే భగవంతుడు కూడా వాళ్ళే ఉంటాడు. ఎక్కడ ఉండంటే గురువు దగ్గరే ఉండాలి. గురువు దేవుడి దగ్గర పంపించేది గురువు గారు కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి ఈ బృందాన్ని అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ లాంగ్ లీవ్ అయింది.
మరియు ప్రియమైన విద్యార్థులు, దాదాపుగా ఉద్యోగం వచ్చి అందరూ టెన్త్ క్లాస్ చేయబట్టి దాదాపుగా యాభై ఎనిమిది సంవత్సరాలు అయింది. రిటైర్ అయిపోయి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. కాకపోతే ఏంటంటే మన పల్లెటూరు జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల అంటేనే ఇప్పుడు, ఒకప్పుడు కాదు, ఇప్పుడు పేద వర్గానికి చెందింది. నేనైతే తల్లిదండ్రులు అనాథలు అనుకుంటున్నా మనసులో. ఎందుకు అనాథలు అంటున్నా పదం ఎందుకు వాడుతున్నా ఏ తండ్రి అయినా మీరు ఒకటి ఆలోచించి, ఏ తండ్రి అయినా నాయన నువ్వు ఏం చదువుతున్నావు, లేకపోతే వారానికి ఒక రోజు ఉపాధ్యాయుని కాడికి వచ్చి నా పిల్లాడు ఏం చదువుతున్నావు, ఎంతమంది అడుగుతున్నారు చెప్పండి. ఎవరు వచ్చి అడుగుతున్నా అంటే అర్థమైంది, తల్లిదండ్రులు ఉన్నా లేనట్లే. మన భవిష్యత్తు కోసం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలి, నా కొడుకు చదువుకోవాలనే ఆత్మ తల్లిదండ్రులు కనబడుతుందా? అటువంటి నిర్భాగ్యులు మేము చదువు చెప్తున్నాం. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర, ఉపాధ్యాయ పాత్ర, ఈ రెండు నిర్వహించినప్పుడే మీరు సరైన ఫలితాన్ని పొందుతారు, లేకపోతే పొందలేరు. నేను ఉపాధ్యాయుని, నేను పాఠం చెప్తా పోతా అంటే అంతే ఉంటుంది రిజల్ట్, ఏముంది పెరగదు. అదేకాక నేను కూడా తల్లిదండ్రుల పాత్ర వహిస్తా అని పిల్లల్ని మనసులో పెట్టుకొని వాళ్ళ అవసరమైతే వాళ్ళ తల్లిని పిలిపించి తల్లిని పిలిచి వాళ్ళు ఇట్లా చెప్పుతుంటే ఇంటరాక్షన్ ఇంటరాక్షన్ ఉంటప్పుడు బాగా అభివృద్ధిలోకి వస్తుంది. అది నాకు డెబ్బై ఒకటి నుంచి అది అనుసరిస్తున్నా. ఇప్పటి వరకు నా పిల్లలు చక్కగా ఉంటారు. మా మనవరాలు నా ఇంట్లో ఏ తాత ఎవరు చూసినా నమస్తే ఎవరు ఉంటున్నారు, నా క్యారెక్టర్ తెలుసు, నా పిల్లగాడు తెలుసు కాబట్టి అసహజంగా విష్ చేస్తున్నారు అనగానే నవ్వింది. అంటే ఆ మనవరాలతో కూడా స్కూల్కు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు పెట్టి ఇప్పించారు గవర్నమెంట్ స్కూల్ నల్గొండ.
అంటే ఆ అమ్మాయికి ట్రైనింగ్ అయింది, అంటే ఏం చేస్తే మంచిదని. అట్లనే మీరు కూడా అభివృద్ధి పనులకు వస్తే మీరు కూడా మీ ఊరిని కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు మర్చిపోకుండా అభివృద్ధి పనులు చేయాలని కాంక్షతోనే మేము ఇవన్నీ ఇస్తున్నాము. ఎందుకంటే నాకు ఈ క్లాస్ అవుతుంది కాబట్టి నా అభిప్రాయాలు చెప్పలేకపోతున్నా. కాబట్టి బాగా చదువుకొని మంచిగా ప్రవర్ధన ధీరే ప్రవర్ధమానం అయితే మాత్రం మీకు మంచి యశస్సు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, ఏది పరిశ్రమ పెట్టాలన్నా, షాప్ పెట్టాలన్నా చదువు లేకపోతే కష్టం. ఆ చదువున్నప్పుడు అంటే చేయొచ్చు. ప్రభుత్వ ఉద్యోగం అనుకోవద్దు, మంచి జాబ్ మంచి బిజినెస్ పెట్టినా పర్వాలేదు, కానీ బిజినెస్ కూడా తెలివితేటలు ఉండాలి కదా, చదువు ఉండాలి కదా, పని చేసి మాట్లాడాలి కదా, డాక్టర్ ఉండాలి కదా, పై ఎట్లా వస్తాయి? చదువుకుంటూ వస్తాయి. మీరు ఎంత మంచిగా చదువుకుంటే అంత మంచి ప్రయోజనం ఉంది. రిజర్వేషన్ చక్కగా అమలు జరుపుతున్నారు. ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్నారు అంటే ఎంత శాతం అభివృద్ధి అవుతుంది చూడండి. మీరు చదువుకోకపోతే మళ్ళీ మీ అమ్మ నాయన కూలి చేస్తున్నారు, మీరు కూడా కూలి చేసే బతికేది.
అడిదేవులపల్లి స్కూల్లో మరి హెడ్ మాస్టర్ గారు, మరి ఉపాధ్యాయులు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరూ, మరి ఈరోజు కార్యక్రమంలో భాగంగా టెన్త్ క్లాస్ పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్ పంపిణీ చేయడానికి ఇక్కడ విచ్చేసినాం మేము. అంటే మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో మంచి స్థాయిలో నిలబడాలనే ఉద్దేశంతో క్లబ్ ద్వారా ప్రోగ్రాం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు మంచి చదువుకొని భవిష్యత్తులో ముందుకు పోవాలని కోరుకుంటూ కోరుకుంటూ మరి అదేగా ఇప్పుడు ఉన్నటువంటి సంస్థ సంస్థలలో రెండు వందల ఆరు దేశాలలో కూడా ఈరోజు ఈ సంస్థ ప్రతి ఒక్కరికి సహాయపడుతూ నిలబడదని అంటే దానికి మీరు అర్థం చేసుకోండి. మనలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటే కానీ ఈ సంస్థని మనం నిలబెట్టుకుంటున్నాము, ఈ సంస్థ ద్వారా ఎంతమంది ఉపయోగపడుతూ ఉపయోగపడుతుంది అనేది ఒకసారి మీరు ఆలోచించి మీరు ఈ స్థాయికి మీరు కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మీరు అందరూ కూడా మంచిగా చదువుకొని రేపు రాయబోయే ఎగ్జామ్స్లో టెన్ బై టెన్ తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లైన్.
అందరికీ నమస్కారం అండి. జెడ్పిహెచ్ఎస్ అడవిదేవులపల్లి స్కూల్కి సెలెక్ట్ చేసుకొని మా పాఠశాల విద్యార్థులను ఆశీర్వదించడానికి ఇంత దూరం విచ్చేసినటువంటి మురహరి సార్ దంపతులకు, మిగతా లైన్స్ మిత్రులందరికీ కూడా మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. మీ సేవలు ఇలాగే ఎప్పటికీ విస్తృతం చేయాలని కోరుకుంటున్నాం.
ముఖ్యం. సేవ అంటే శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఈ విధంగా ఎవరికి అవసరం ఉంటుందో వాళ్ళకి సేవ చేయడానికి మీరు సిద్ధం కాండి. ఇప్పుడు ప్రస్తుతం మనకు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ డాలు అవసరం అవసరం. ఇప్పుడు రేపు రేపు ఎక్కడికి వెళ్తున్నా వెళ్తున్నాం ఎగ్జామ్ రాయడానికి రాయడానికి వెళ్తున్నాం కాబట్టి ఇది మీకు ఎంతో అవసరమని మా ఉద్దేశం చొప్పున ఈ ప్యాడ్, పట్ట, పెన్ను అవి ఇతరత్ర తీసుకొని వచ్చాము. ఇవి స్వీకరించండి, బాగా చదవండి, చదివించండి. చదవలేనటువంటి వారికి పూర్తి సహాయ సహకారాలు అందించండి. ఉపాధ్యాయులు చెప్పేది జాగ్రత్తగా విని అభివృద్ధికి రావాలని కోరుకుంటూ మళ్ళీ మీరు.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.
ఇలాంటి చదువుకునే పిల్లలకు సేవ చేయడమే వాళ్ళ పని, వేరే అవకాశం లేవు, వేరే ఆలోచన లేదు వాళ్ళకి. మరి అలాంటి వారికి మనం చాలా మరి సపోర్ట్ చాలా మనం ఆశీర్వాద ఇది దాన్ని ఏమంటారు, ఒకసారి గట్టిగా సపోర్ట్ వాళ్ళకి మనం. నాయుడు గారు నాయుడు గారు లయన్స్ క్లబ్ వారిని కూడా రాంబాబు గారు, ప్రియాంక దివ్యాంగ రామరెడ్డి గారు వారిని కూడా.
దివ్యాంగ.
మీకేమో ఇప్పుడు ఈ ప్యాడ్స్ అందజేయడం వల్ల సార్ మీకు సూపర్ సీట్ గుర్తుపెట్టుకుంటారు. మా సార్ ఎక్కడ నుంచి వచ్చిండు? లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కర్ తరఫున. అట్లా అట్లే మా సార్తో పాటు ఇంకా దివ్యాంగ అధ్యక్షుడు రాంబాబు గారు,
దివ్యాంగ అధ్యక్షుడు రాంబాబు, లయన్స్ మిర్యాలగూడ
లయన్స్ క్లబ్ మిర్యాలగూడ, అట్లనే బిఎం నాయుడు, ఈ ముగ్గురు ఆధ్వర్యంలో మీకు ఇప్పుడు టెన్త్ ఎస్ఎస్సికి మనకి ఏం కావాలి? ఫస్ట్ రాయడానికి మీరు ఇంట్లో చదువుకున్నారు, కానీ రాయడానికి ముఖ్యంగా ఏం కావాలి? ఫస్ట్ ఏం కావాలి? ప్రైమరీ, ఆ ప్రైమరీ పెన్నులు కావాలి, తర్వాత ప్యాడ్ కావాలి, అవునా? మరి ముఖ్యమైనవి ఇన్ని రోజులు మేము చేసింది ఒకటైతే సార్ చేసింది అత్యంత కీలకమైనది. ఆ కీలకమైనటువంటి వస్తువులు మీకు సార్ ఈరోజు అందజేయడం జరుగుతుంది, అవునా? మరి వాటిని అంతే పవిత్రంగా మీ దగ్గర పెట్టుకొని మీకు జరిగిన రోజులు సార్ను గుర్తు చేసుకున్నట్లయితే మీరు కూడా సార్ అంతా డిప్యూటీ స్థాయికి ఎదిగి భవిష్యత్తులో అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు, అవునా? ఈ సందర్భంగా మనం ఉద్దేశించి సార్ మనకు చెప్తాడు. చెప్పిన తర్వాత మిగిలిన కార్యక్రమం జరుగుతుంది.
Audio Jungle. Audio Jungle.